ఫస్ట్ సేన్ రామ్ రామ్ तायजन नानक्या मोठेन సేన్ 285 సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు సేన్ నానికా మోటేన్ సేన్ అబ్బేతాడు తెలంగాణ స్టేట్ అసోసియేషన్ గాల్తాడేన్ క్రికెట్ టోర్నమెంట్ కజోన్ అబ్బేతాడు కుణి టోర్నమెంట్ కజోన్ కుణి గాలే కొంతి ఫస్ట్ టైం కష్టం తెలంగాణ స్టేట్ గాలొచ్చు. ఈ ఓపెన్ కేటగిరీ నెక్స్ట్ ఇయర్ అయితే గర్ల్స్ అండ్ బి రచ తో పాటు కేటగిరీ ఏజ్ నీరచు మంచిగా రమాడతాని రంజీతో ఐపీఎల్ అయినా ఇండియా రమ్ను కూడా మారు కోరిక. ఓర్వాసు నెక్స్ట్ ఇయర్ అయితే కేటగిరీ వైజ్గా రమ్మస్కరని కే రోజు
సేన్ రామ్ రామ్. శ్రీ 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 సంత్ సేవాలాల్ 285 జయంతి సందర్భంగా అప్పుడు బంజారా క్రికెట్ అసోసియేషన్ తరపున వనపర్తిమ గత చార్దాడైతే అత క్రికెట్ టోర్నమెంట్ చలారేచ అప్పుడు బంజారా క్రికెట్ యుద్ధ వీరుల కారణ ఉదన భవిష్యత్తు ఎందుమతి అప్పుడు బంజారా బిడ్డలైన మంచి మంచి ఇంటర్నేషనల్ స్థాయిలో లేదామనుకుని తాని ఏక బంజారా క్రికెట్ అసోసియేషన్ ఆర్గనైజర్ వి రమేష్ నాయక్ ఏమో షఫ్లింగ్ కర్తాని మా బార్లే జాతాని ఉంది మంచి ట్రైనింగ్ దేతాని దేశం లెవెల్ రమాణు కరంకి తాని కరణ్ ఇంటర్నేషనల్ లెవెల్ రమాణు కరంకి తాని आज और ఉత్సాహం చాలా మంచిది, ఓర్ ప్రయత్నం చాలా మంచిది. ఓర్ కారణ హంసే సపోర్ట్ కర్ను కర ముణంగా హయు आपण గ్వారే వాళ్ళని ఊపర్ జాయన ముణాంగ్ జాయన ప్రతి ఒక్కరూ आपण ఏకైక హాత్ భేళతాని ಒಂದು ముణాంగ్ జాయతాని आपण గ్వారే చుచార్ కతిరతో బి ఓ క్రికెట్ మా కతో క్రికెటర్స్ కాకుండా మరెన్నో ఆటలు సే ఆటలు మా ముణాంగ్ జావను కరంకే తాని आपण బంజారా బిడ్డలు కతిరతో బి ఏక ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించను కరంకే తాని కరణ్ మా కోర్లేనొచ్చు. మారు నామ్ కె రమేష్ నాయక్, రేకులపల్లి తాండా, వనపర్తి మారుచు, Pratibha high school owner. Thank you.
Banjara cricket association నుంచి first time tournament పెట్టిన నా సొంత ఊర్లో అది ఎట్లా ఉందన్న అభిప్రాయం?
Completion of 7 overs, the score is 134 runs, loss of 0 wicket. 7 ఓవర్ల అనంతరం 134 పరుగులు.
చాలా అద్భుతంగా ఉంది క్రికెట్.
What score!
ప్రతి సంవత్సరం కూడా ఇలా పెట్టాలని నేను కూడా కోరుతున్నాను.
Just in 7 overs, 134,
చాలా మంచిగా పెట్టిండ్రు. ప్రతి సంవత్సరం ఇట్లనే బర్త్డే సెలబ్రేషన్స్ అప్పుడు ఇట్లనే పెట్టుకొని మంచి గ్రౌండ్లో మంచిగా ఆడుతున్నారు.
no wicket loss.
క్రీడాకారులు కూడా మంచిగా చూడడానికి అందరికి బాగానే వస్తున్నారు.
Santosh 20 runs just in 13 balls, 2 boundaries, 1 maximum.
బాగా ఉంది.
బౌలర్లకైతే అర్థం కావడం లేదు ఏ విధంగా బాల్ చేయాలని, బౌలింగ్ చేయాలని. విడుచుకోపడుతున్నారు ఇక్కడ ఇద్దరు కూడా, సంతోష్ అదేవిధంగా రాజ్ధోని. ఈసారి handsome cut the shot, deep point region, ఫీల్డర్కి ఎలాంటి అవకాశం లేదు. బౌండరీ అయితే లభిస్తుంది డీప్ పాయింట్ నుండి. చక్కటి షాట్ ఈసారి సంతోష్ బ్యాట్ నుండి.
Shri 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 Santosh అక్కడ one bounce to boundary, back to back boundaries comes to state level leather ball tournament. Banjara cricket association వారు बाहर घुमा खेलने की कोशिश देखना चाहिए वहां गेंद अक्रॉस the stumps खेलने की कोशिश बल्लेबाज।
శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి సందర్భంగా రాష్ట్ర స్థాయి cricket tournament Banjara cricket association ఇది ఎంత మంచిగా నిర్వహిస్తున్న రమేష్ నాయక్ గారికి ఆర్గనైజరు చాలా కృతజ్ఞతలు.
Final ball in this over.
ఎందుకంటే ఇక్కడ వనపర్తిలో ఎన్నో టోర్నమెంట్లు జరిగాయి.
इस बार खेल दिया है स्क्वायर लेग की ओर से, देखना चाहिए फील्डर मौजूद मगर मिसफील्ड, वहां पे बाउंड्री मिलती हुई आखिरी गेंद पर चौका मिलता हुआ राज धोनी को।
లేకిన్ చెప్పుకోదగ్గ ఏంటంటే ఫస్ట్ టైం ఇది యూట్యూబ్ లైవ్ జరిగింది. ఫస్ట్ టైం యూట్యూబ్లో యూట్యూబ్ లైవ్ పెట్టడము చాలా ఇది. నేను ఎన్నోసార్లు ఎన్నో టోర్నమెంట్లు ఇక్కడ చూసాం, కానీ యూట్యూబ్ లైవ్ అనేది ఎప్పుడు చూడలే. మొదటిసారి ఈ విధంగా కళాత్మకంగా రమేష్ నాయక్ గారు అతని ఆర్గనైజర్ల చాలా మంచిగా ఈ టోర్నమెంట్ని ముందరికి సాగిస్తున్నాడు. ఈరోజు ఫైనల్ నడుస్తుంది కాబట్టి ఈ విధమైన బంజారా వాళ్ళు కూడా ఈ విధంగా టోర్నమెంట్లు ఇంకా ముందర ఇంకా పెద్ద పెద్ద నిర్వహించుకోవాలని వాళ్లకు సహాయ సహకారాలు అందించిన అందరి దాతలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన వనపర్తికి కళ తెచ్చిన ఈ బంజారా క్రికెట్ అసోసియేషన్ ఈ యూట్యూబ్ లైవ్ చాలా మంచిగా అనిపించింది కాబట్టి అందరికీ కృతజ్ఞతలు. వాళ్ళు ఫ్యూచర్లో ఇక్కడి వరకు ఆగిపోకుండా ముందు ముందు భవిష్యత్తులో ఇంకా రాష్ట్ర స్థాయి ఇంకా ముందరికి వెళ్ళిపోయి ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించాలి, క్రీడలను ఆయన ముందరకు తీసుకుపోవాలని ఆశిస్తున్నాను.
After completion of 8 overs, score is 9th over in progress. This time sweep shot, batsman back foot వచ్చి పంచ్ చేశాడు ఇక్కడ బ్యాట్స్మెన్ సంతోష్.
లాల్ జయంతి రోజున ఈ టోర్నమెంట్ కాలేజ్ చాలా సంతోషంగా ఈ వనపర్తి డిస్టిక్ టోర్నమెంట్ కాలేజ్ ఫస్ట్ టైం ఈ గ్రేస్ బాల్ టోర్నమెంట్ కాలేజ్ రమేష్ అన్న ఆధ్వర్యంగా స్పోర్ట్స్ అడ్డా రమేష్ అన్న ఆధ్వర్యంగా కాలేజ్. అలాగే ఈ ఎలాంటి క్రీడమా మంచి ప్రోత్సహించలేదు आपण గోరేవాళ్ళు ప్రతి ఒక్కరు आपण గోరేవాళ్ళు ప్రోత్సహించడానికి మళ్ళీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే రోజు. కానీ రమేష్ అన్న మూలంగా నీ టోర్నమెంట్ సహకారం కరములేజ చాలా చాలా చక్కటిగా చాలు ఈ టోర్నమెంట్ని. Thank you.
85 జయంతి సందర్భంగా సేవాలాల్ ఇక్కడ ఈ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషము. ఇప్పటివరకు ఈ టోర్నమెంట్ను ఎవరు నిర్వహించలేదు కాబట్టి ఈ 2008 సందర్భంగా ఈ రమేష్ ఆర్గనైజర్ చేయడం వల్ల అసోసియేషన్ వల్ల క్రీడాకారులను బయటికి తీయడం జరుగుతుంది కాబట్టి
సంతోషకరమైన విషయం ఇది. వనపర్తిలో ఇలాంటి టోర్నమెంట్లు ఫస్ట్ టైం కండక్ట్ చేశాడు.
స్టేట్ మొత్తంలో ఎవరు చేయలేదు.
మిత్రుడికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఫస్ట్ ఇలాంటివి ఇంకా ఎన్నో జరపాలని, ఈయనకు సహకారం కూడా అందించాలని నేను కోరుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా 2 రోజులుగా మంచిగా జరుగుతుంది టోర్నమెంట్. ఈడ పబ్లిక్ కూడా బాగానే వచ్చేస్తున్నారు. గ్రౌండ్ కూడా రీసెంట్గా డెవలప్ కొరకని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్లీన్ చేసి మొత్తం చేయాలని చూస్తున్నారు. ఇలాంటి టోర్నమెంట్ కండక్ట్ చేసినందుకు మిత్రుడికి ప్రత్యేక ధన్యవాదాలు. అంతే.
Score is 176 runs. 10 ఓవర్ల అనంతరం 176 పరుగులు. What score! 176, completion of 10 overs, 0 wicket loss. नाबाद पारी खेलते हुए राजधोनी, उसके साथ संतोष.
బంజారా టోర్నమెంట్ సంత్ శ్రీ సేవాలాల్ 283 280
హాఫ్ సెంచరీకి ఒక్క పరుగు దూరంలో నిలిచిపోయాడు ఇక్కడ సంతోష్. What score!
Shri Sant Shri Sevalal జన్మదిన 285వ జయంతి సందర్భంగా మన వనపర్తిలో ఒక టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది.
Not a easy అని చెప్పొచ్చు. చూడాలి మరి గన్పూర్ టీం, ఆర్ఎం తాండా గన్పూర్ సాధిస్తారో లేదో. 10 ఓవర్లలో 177 పరుగుల టార్గెట్.
చాలా మంచిగా అవుతుంది. ఈరోజు సెమీఫైనల్ ఉంది. ఇప్పటివరకు ప్రశాంతంగా సాగింది.
సరే, ఓవర్ యాక్టింగ్ బంద్ కరని చిన్న
నా ఫస్ట్ సారి టోర్నమెంట్ కాలేదు బంజారా క్రికెట్ అసోసియేషన్ మంచి చూసారని అవకాశం ఈ టోర్నమెంట్ కొద్దిగా.
ఆ టోర్నమెంట్ घालत आपण गोरेवाळून बी घणा అవకాశాలు అవగా మంచి డిసిషన్ లీదొచ్చి హనుజ్ కంటిన్యూ కర్. ఆంగాంగ్ आपण గోరే మాచ जो ప్లేయర్లు బి మంచి మంచి ప్లేయర్లు బార్ పడేసి మంచి డిసిషన్ తారు మంచి టోర్నమెంట్ బి ఆర్గనైజేషన్ ఆచ సార్ సపోర్ట్ బి ఆచ హనుజ్ కంటిన్యూ కర్లే.
ఫాస్ట్ సెంచరీ కిలో వచ్చి 15 బాలే.
మా ఫాస్టెస్ట్ సెంచరీ అయితే ఆంగ్ బి మారమలొచ్చు మే 24 బాలా మార్ 24 బాల్స్ మారమలొచ్చు 22 బాల్స్ మారమలొచ్చు. अब आज ना 27 के 26 బాల్స్ మారవచ్చు.
గుడ్ బ్యాటింగ్ బే.
Thank you, thank you భయ్యా. ఆర్గనైజేషన్ గుడ్ ఆర్గనైజేషన్ డిసిషన్ ఆచోలీది వచ్చి is continue కర్ సేవాలాల్ నా పర్ మంచిగా భగవంతుడు సాత్ భయ్యా.
గోర్ భాయిన్ సేన్ రామ్ రామ్. 285 సేవాలాల్ జయంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ రమేష్ నాయక్ రాష్ట్ర అధ్యక్షులు आपण గోర్ బంజారా మా ఫస్ట్ సారి క్రికెట్ స్టార్ట్ కిదో సార్ సక్సెస్ఫుల్గా కర్ను आपण గోరే ఆడ రాసి టీమే ఆవచ్చ. ఈ మంచి అవకాశం గోరే ఆడని బి మంచి సక్సెస్ కర్లే తానే ఆంగ్ జానో కడతానే మనవి కర్రో సేన్.
సంత్ సేవాలాల్ జయంతి 285వ సంవత్సరం సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా
ఈరోజు మొదటి మ్యాచ్ ఇక్కడ ఆర్ఎం తాండా గన్పూర్ అదేవిధంగా చిట్యాల మధ్యలో.
బంజారా క్రికెట్ అసోసియేషన్ ఫస్ట్ టైం అనౌన్స్ కిదే వనపర్తి డిస్టిక్ అంతర్రాష్ట్ర Telangana మొత్తమే first time Conduct కిదే రమేష్ నాయక్ అధ్యక్షుడు రమేష్ నాయక్ మెంబర్స్ సేన్ శుభాకాంక్షలు.
చిట్యాల మొదట బ్యాటింగ్ చేస్తూ 176 పరుగులు చేశారు 10 ఓవర్లలో. 10 overs, score is 176. 177 పరుగుల టార్గెట్ ఇచ్చారు ఇక్కడ ఆర్ఎం తాండా గన్పూర్ స్కోర్.
ఆ టోర్నమెంట్ మళ్ళీ మళ్ళీ జరుగును కేతాని మనసారా అభినందించవచ్చు రమేష్.
10 ఓవర్లలో 176 పరుగులు.
జై శివ.
गेंदबाजी, बेहतरीन गेंदबाजी.
సంవత్సరం సేవాలాల్ జయంతి సందర్భంగా క్రికెట్ అసోసియేషన్ వారికి తెలుపుతూ మరియు మెయింటెనెన్స్ వాళ్ళకు నా సాయం అందిస్తున్నానని ప్రకటిస్తున్నాను. చిట్టాల తండ గోపాల్ నాయక్.
అందరికీ నమస్కారం. మన సేవాలాలు ఘనోతంగా జరుపుకున్న 2085లో 285 జయంతిలో మంచిగానే జరుపుకుంటాం.
జయంతి సందర్భంగా.
ఇప్పుడు ఇంకా మా రమేష్ నాయక్ టోర్నమెంట్ పెట్టినంతవరకు ఆయన కూడా మాకు తాండా మా ప్రజల నుంచి ధన్యవాదాలు. ఇంకా ఏమైనా సహకారం ఉంటే మేము సహకారం అందిస్తాము. ఇంకా ముందలకి ఇంకా ఇట్లే భవిష్యత్తుకి ఇంకా అదే ఆటలు పాటలు అన్నీ చూసుకొని మంచిగా అందరికీ చేసుకుంటా పోతే ఇంకా పేరు కూడా బాగానే ఉంటుందని మా తాండా తరపు నుంచి ఇంకా ఆయనకు ప్రతి ఒక్క నమస్కారము. అందరికీ పేరు పేరున మన క్రికెట్లకు అన్ని తాండలకు అందరికీ పోటీ పెట్టి అందరికీ ఆట పెట్టిన క్రికెట్లకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన తూర్పు తాండా మన ఫైనల్ బుద్ధారం రెండు టీంలకు ఇలా లాస్ట్ ఫైనల్ ఉందని మేము ఇక్కడ వచ్చినాము.
ఫైనల్ బుద్ధారం.
ఎందుకంటే మేము రాకపోతే బాగుండదని. ఇప్పుడు ఎందుకంటే ఆయన గుడక ఆయన ముందరకు పోతుంటే మేము వెనుక ఉంటేనే ఆయన గుడక జర బలం వస్తుందని, ఇంకా ముందరికి మంచిగా సాగుతుందని, ఇంకా ముందరికి మంచిగా ఆట మంచిగా ఆడిస్తాడు. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమైనా సౌకర్యం ఉంటే, సౌకర్యం లేక ఉన్న ఆయన ఏమైనా హెల్ప్ ఉంటే మేము సార్తో పోయి మాట్లాడి ఆయనకు సహకారం మేము చేస్తాము. ఇంకా ముందరికి మంచిగా చేస్తే ఇంకా వానికి పేరు బాగా అందరికీ మా తాండ గుడక మంచి పేరు వస్తుంది ఆయన దిక్కు నుంచి అని మేము అందరూ మా ప్రజలందరూ కోరుతున్నారు ఆయనకు. మా తాండ ప్రజలు గుడక వచ్చి అందరూ స్వాగతం సుస్వాగతం అని అందరూ ఫస్ట్ రోజునే ఆ రోజు ఓపెనింగ్ చేసి పోయారు కదా. ఇంకా ఏడైనా పెట్టినా గుడక మీకు అందుబాటులో ఉంటాము.
అన్న ఆన్లైన్ స్కోర్ ఎవరున్నారు అక్కడ?
ఏమైనా తక్కువ ఉన్నా కూడా మేము సహకారం చేస్తామని మా తాండ ప్రజల నుంచి నేను ఒక సర్పంచ్గా, మాజీ సర్పంచ్గా నేను ఒక మనవి చేస్తున్నాను.
రాజ్ ధోని స్ట్రైక్లో ఉన్నాడు, సంతోష్ అని వస్తుంది. బౌలర్ ఆల్సో తరుణ్, భాస్కర్ కాదు.
అందరి పిల్లలకు ఇంకా ముందరికి మంచిగా ఆడించుకొని మన తాండకు పేరు రావాలని కోరుతున్నాను.
బౌలర్ భాస్కర్ అన్న స్ట్రైక్ అండ్ బ్యాట్స్మెన్ మేము చేంజ్ చేయండి.
ఇప్పుడు మా రమేష్ నాయకు మా లాస్ట్ రోజు మంచిగా ఆడించి ఈ శివలాల్ మహారాజ్ ఇవాళ భోగ బండారం ఉంది కదా, అందుకోసం ఆడి గుడక రావాలి. అందరూ పిల్లలు గుడక ఆడికి లాస్ట్ ఆడికి మొక్కుకొని ఆ దండాలు చేసుకొని దండం చేసుకొని మన శివలాల్ మహారాజ్కు మంచిగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా నీ ఫ్యూచర్లో కూడా నీ మంచిగా ఎదుగుతావని, ఇంకా మంచిగా చేస్తావని నేనని నీకు ఒక మా తాండా ప్రజల నుంచి కోరుతున్నాను. ఇంకోటి ఇంకా ఇదే ప్రకారంగా ఆడితే నీ పేరు కూడా మళ్ళా స్థాయికి మంచిగా పోతావని నేను కోరుతున్నాను. ఇంకా ఈ ఆట వనపర్తిలో మొదటిసారి పెట్టిన అందువలన నీకు చాలా చాలా మా తాండా ప్రజల నుంచి, మా తాండా నాయకుల నుంచి, అందరి నుంచి ఒక ధన్యవాదాలు చేసుకుని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ టోర్నమెంట్కి గోపాల్ నాయక్ గారు 10,000 మనీ ప్రైజ్ స్పాన్సర్ చేస్తున్నారు. బంజారా క్రికెట్ అసోసియేషన్ వారికి సహాయం చేస్తున్నారు. 10,000 మనీ ప్రైజ్ చిట్యాల గోపాల్ నాయక్ గారు. ఫైనల్ మ్యాచ్ అయితే నడుస్తుంది. చిట్యాల తూర్పు తండా అదేవిధంగా బుద్ధారం టీం మధ్యలో. చిట్యాల తూర్పు తండా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటున్నారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు చిట్యాల గోపాల్ నాయక్ గారికి ఈ టోర్నమెంట్ని సపోర్టింగ్ చేస్తున్నందుకు. మనీ ప్రైజ్ 10,000 రూపీస్. అదేవిధంగా హనుమంత్ గారికి, లక్ష్మణ్ గారి కూడా, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ గారి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ టోర్నమెంట్ని సపోర్టింగ్ చేస్తున్నందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. इस बार खेल दिया है लॉन्ग ऑफ की दिशा पर, गेंद जाती हुई सीधा फील्डर के हाथों में। एक रन से सिंगल पर स्ट्राइक पर आते हुए संतोष। फाइनल मैच चलता हुआ चिट्याल तुर्पुतांडा, उसी के साथ अपोजिट बुधारम टीम। टॉस जीतकर चिट्याल ने बल्लेबाजी करते हुए इस बार संतोष उठा के खेला है, हवा में गेंद, लंबा छक्का।
తుర్పు తాండా బాలు నాయక్. ఇట్లా పిల్లలు మంచిగా ఆడుతున్నారు, మంచిగా చేస్తున్నారని బహుమతి 5,000 ఇస్తున్నాను. మంచిగా ఆడుతున్నారు. ఫైనల్కి వచ్చేసింది.
చిట్యాల తూర్పు తాండా టీం పిల్లలకు అందరికీ మా హృదయపూర్వకంగా నమస్కారం. మా రమేష్ అన్ని టీంకు కూడబెట్టి చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ఆడుకుంటేనే చాలా మంచిది, ఒక పేరు వస్తే మంచిదని అనుకుంటున్నాం. మేము కూడా సహకారం చేస్తాం వాళ్ళకు. ఎప్పుడైనా సరే ఆపత్తి ఉన్నా ఏదన్నా ఉన్నా టీంకు జమ చేస్తానని చెప్పినందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ఒక పేరు తెస్తే చాలా మంచిది అనుకుంటున్నాం. చిట్యాల తూర్పు తాండా నుంచి మంచి పేరు తెస్తున్నారు. ఇట్లే ఆడితే మనకు సంతోషం అనిపిస్తుంది. మేము కూడా చూడాలి లాస్ట్ వరకు ఏదైనా చేయాలని అనిపిస్తున్నాం, చేసుకుంటున్నాం మంచిగా. చాలా సంతోషంగా ఆడుతున్నారు పిల్లలు కూడా ఇద్దరు. Thank you, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సేవాలాల్ తూర్పు తాండేతి లోక్యావతే కర్రోచు. आपण टीमेने जो घणो आचो रमाडो रमेश को जको मार भाई लागत वडत्यारो छोरा छे। आपण तांडे वाले से राम राम। हजी हनु रमाड ताणे मजारी टीमेन लाणो के ताणे हमसे कोर ले रे।
से बेदा मंचुलेन केरेचा मट्टम आचो छा आपण तांडे काडकी आ सेवा भायार जयंती छ ओमा कोण आचो शिक्षु मारो जगन एकदम माथे परान पड़ो छ शेर बोल अतरा आचो रमरे छा आपण तांडे काडकी। आपण तांडे काडकी माटको छजार हाईलाइट रमरे छा। सेवा भायार जयंती रहते वो जयंती जावाचा देखाचा भोग लगाडाचा से कराचा आपण तांडे माटकम लावचा ई तप्पनसरीगा ई रमेश का जगन छोरा हमार छोरा लावच के ताणी से नमकम छ ई टीमेती जीतन आवच के ताणी नमकम छ।
118, 118, loss of 1 wicket, completion of 7 over.
First time आता वनपर्ती माई बंजारा क्रिकेट असोसिएशन वडीती मन रमेश नायक अण्णा आता टूर्नामेंट घालोच। तो आज बंजारा आई देखतानी घणो आचो वाटरो आता। एक्चुअली हम हैदराबाद में रेगुलर गा रमाचा बाहर આપણે बंजारा क्रिकेट असोसिएशन बंजारा वाले ना रमेन chance भेटे नहीं कनाई हमने फर्स्ट टाइम अपॉर्चुनिटी मिली हम एंजॉय कर रहे थे आता थोड़ा अपन बंजारा भी स केतानी थोड़ा एंजॉय तो कर रहे थे आज।
Now another again, safe land होती हुई वहां पे, नो डैमेज तमाम राजपुर सिंगल के साथ नॉन स्ट्राइक पर
हम हैदराबाद 4-5 अपन पूरा पूरा गामे गामे टूर्नामेंट हो रहा अपन अच्छा एंजॉय कर रहे हैं हम तो।
विकेट का सामना करते हुए राकेश। पीछे की गेंद एक बार फिर से देखना चाहिए, पिक किया है हैंडसमली बैट्समैन राकेश ने, कवर पीछे।
अब फाइनल एम सा अब फाइनल गेलचा सकेन वाटरोच।
ధన్యవాదాలు, వేదికను విచ్చేస్తున్నారు. Welcome to Sai Yadav గారికి. रन के लिए बाउंड्री मिलती है वहां पे तरुण को। दूसरी गेंद पर चौका मिलता हुआ स्ट्राइक एंड बैट्समैन है तरुण को। इस बार आगे आगे खेलने की कोशिश, डाट हो चुके हैं बल्लेबाज, कीपर के दस्तानों में गेंद। भाग्यशाली रहे यहाँ पे बल्लेबाज।
Congratulations both teams. ఆ టీం లేదు.
మంచి కామెంట్ వచ్చింది.
Thank you.
Naik जाऊं मात्र।
మన హానరబుల్ ఎమ్మెల్యే తోడి మేఘారెడ్డి గారు, వనపర్తి శాసనసభ సభ్యులు, వారు ప్రెజెంటేషన్ చేశారు. అదేవిధంగా రెండో బహుమతి సాయి యాదవ్ గారు. ఈ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచారు చిట్యాల టీం తూర్పు తాండా. రన్నర్గా నిలిచారు బుద్ధారం కెప్టెన్ మోహన్ నాయక్ గారు, రన్నర్స్ కెప్టెన్ మోహన్ నాయక్ గారు.
చెక్
తీసుకో సార్.
మోహన్ గారు runner captain, Buddaram team captain Mohan గారు చెక్ అందుకుంటున్నారు సాయి యాదవ్ గారి చేతుల మీదుగా. అదేవిధంగా వేదికపై తిరుపతి గారు, అరవింద్ గారు, వెంకటేష్ గారు, రాంబాబు గారు, అహ్మద్ బిన్ మొహమ్మద్ గారు.
देख भैया तू काई हीरो सर ओर देखे थी।
బుద్ధారం టీం
ఆనా ఇక్కడ చూడు నవ్వురా నా ఇద్దరు.
శంకర్ గారు మెడల్ అందుకుంటున్నారు. Runner up player Buddaram team
Okay, next.
అటు చూడాలి.
Bhaskar, runner team player Bhaskar, Buddaram team. Mohan captain, runner captain Mohan, Buddaram team.
అన్నా రాంబాబానా ఒకటి ఎద్దుదా ఎటువైడు అరే ఉండమని చెప్పిన అన్నకు.
Tarun,
అరే పోతుంది అవును సాల్బా గిల్బా లాడరా కప్పులే సాయనకు సన్మానం చేద్దాం.
next Mukesh, Buddaram Thanda runner ప్లేయర్లు.
తెప్పించిన అవి
నెక్స్ట్ మల్లేష్,
అది అటు గోల్డ్ అటు అలా తీసి అది
నెక్స్ట్ మల్లేష్,
ప్లేస్ లేరా వేసే ఏం కాదు.
నరేష్,
అంపేరానా ఓ జబ్బర్ భాయ్
నరేష్, అదేవిధంగా వినోద్,
ఊరే छोरी ఆకలి మోహన్ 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 एक బండి కదా एक మన ఫ్యామిలీ కలిసి చూడ కదా తిరుపతి, అరే తిరుపతి బండి తాళ
మోహన్ గారు బుద్ధారం టీం కెప్టెన్.
ఓత్మేల్ ఓత్మేల్ ఓన్ కోని
లక్ష్మీనారాయణ గారు సన్మానం చేస్తున్నారు ఇక్కడ రమేష్ గారి చేతుల మీదుగా.
రమేష్ అన్న సైడ్
మెమంటో కూడా స్వీకరించుకుంటున్నారు ఇక్కడ లక్ష్మీనారాయణ గారు, ట్రోఫీ స్పాన్సర్ ఈ టోర్నమెంట్ కి. చిట్యాల కెప్టెన్ వెంకటేష్ గారు, తూర్పు తండ కెప్టెన్ సన్మానిస్తున్నారు ఇక్కడ సాయి యాదవ్ గారిని విత్ మెమెంటో గారి చేతుల మీదుగా.
మెమెంటో అందుకుంటున్నారు సాయి గారు. అదేవిధంగా జబ్బార్ అంపైర్ లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా మెమెంటో అందుకుంటున్నారు ఇక్కడ.
Best commentary by Baba garu with shawl and memento. All the best for next tournaments.
Bro, side bro.
Shield the, shield the, shield the.
Okay का?
రే రే.
छोरा अधिकार ఉంది. సందర్భంగా आपण రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బంజారా క్రికెట్ అసోసియేషన్ రమేష్ నాయక్ ఆధ్వర్యంలో అప్పుడు నేను రమాడేచ చాలా చక్కగా రమాడే అన్న నేను చాలా చక్కగా సహకరించాను. ఫస్ట్ ప్రైజ్ మేఘారెడ్డి కానీ, సెకండ్ ప్రైజ్ సాయి ప్రసాద్ యాదవ్, కామెంటరీ బాబా అన్న మదార్ కిదోచ, మరియు umpire the umpire first umpire Sayanna, second umpire Jabbar అన్న దోయి మదార్ మస్తు కిదేచ సహకరించేచ అన్న సే ప్లేయర్ మదార్ రమే సే అజీ ఉన్ సహకరించేను రాస్ ఆద్మీ సహకరించేచ సే మదార్ కిదేచ అని మంచిగా కిదేచ. అజీ ఈ కోని అప్పుడు గోరేవాడ అజీ ఊపర్ జాను అజీ మదార్ ఈ కర్ను చాలా చక్కగా అది మస్తు రమే అన్ సే బి దిటేనో ఆద్మీ బి మదార్ లాగి యూట్యూబ్ లైవ్ भी थी मैच चाणु को तो भी अभी भी देख लिया सो रिप्ले में అయి కర్ను అజీ आपण वाला गोरे वाला कुणी भी रहतो अन अपन राजधोनी भैया बैक टू बैक सेंचुरी हमारे मारो ना మంచి స్కోర్ అయి అవి కుని రతో మజా రమ్ను.